Hi friends, welcome to my channel. నేను ఇవాళ పెద్ద సైజ్ బ్లౌజు చెప్తున్నాను. 40 సైజ్ బ్లౌజ్ అండి, కుట్టి చూపెడుతున్నాను. ఎవరైనా పెద్ద సైజ్ బ్లౌజ్ అనగానే భయపడుతూ ఉంటారు. అస్సలు భయపడకండి. నేను కుట్టే విధంగా మీరు కుట్టుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజు. మనం జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా లాగి పట్టి కుట్టకూడదు, మంచిగా హ్యాండ్ పెట్టి సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. మెయిన్గా గల్ల దగ్గర లాగి పట్టి కుట్టకూడదు అస్సలకే. గల్ల అనేది సాగుతుంది లాగి పట్టి కుడితే, వెనుక షేప్ అనేది కరెక్ట్గా రాదండి. ఈ విధంగా నెమ్మదిగా కుట్టుకోవాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. ఒక టిప్ అనేది చెప్తానండి. మనకి క్లాత్, శారీ క్లాత్ మిగులుతుంది కదా, దాన్ని షేప్ బెల్ట్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే 40 సైజ్ అనేసరికి క్లాత్ సరిపోదు కదా. గల్ల కుట్టిన తర్వాత ఈ విధంగా కచ్చికలు పెట్టుకోవాలి. లేకపోతే మనం వెనుకకి గల్ల తిప్పినప్పుడు ముడతలు వస్తుంది. ముడతలు రాకుండా ఉండాలంటే ఈ విధంగా కచ్చికలు పెట్టుకొని తిప్పుకోవాలి. తిప్పుకొని గల్ల చుట్టూరు కుట్టుకోవాలి. ఈ విధంగా. ముడతలు రాకుండా ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలి. క్లాత్ని చేతితోటి నీట్గా అనుకుంటూ కుట్టుకోవాలి, లేదంటే ముడతలు వస్తాయి. ముడతలు వచ్చి బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఈ విధంగా సెట్ చేసుకుంటూ కుట్టాలి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉన్నదాన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కట్ చేసుకో.
మనం వెనకాల డాట్ వేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు పట్టుకొని వేసుకోవాలండి. ఇక్కడ హాఫ్ ఇంచు మనం వేసుకుంటే ఏమవుతుందంటే షోల్డర్ అనేది జారకుండా ఉంటుంది. ఇది ఒక టిప్ అండి మీకు కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం. ఎప్పుడైనా మనం హాఫ్ ఇంచు పట్టుకొని వేయాలి. క్లాత్ కింద మనం స్ట్రేట్గా పట్టుకొని వేసుకోవాలి. నడుం పట్టి కోసం కుట్టుకుంటున్నాను. ఎప్పుడైనా నడుం పట్టు అనేది లాగి వేయకూడదు. మనం బ్లౌజ్ ఏ విధంగా ఉందో అట్లనే నీట్గా సెట్ చేసుకొని వేయాలి. మనం లాగి పడితే ముడతలు వస్తాయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తాను. మీకు ఏదన్నా సైజ్ బ్లౌజ్ కావాలన్నా కామెంట్ చేయండి. ఏ సైజ్ బ్లౌజ్ కావాలో, కట్టింగ్ స్టిచ్చింగ్ అయినా పర్లేదు, కట్టింగ్ అయినా పర్లేదు. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. రౌండ్ ఈ విధంగా వస్తుంది మంచిగా. ఫ్రంట్ పార్ట్ కుడుతున్నాను. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని కుట్టుకోండి, లేదంటే ఫ్రంట్ పార్ట్ ముడతలు వస్తుంది. ఈ విధంగా ఒక కుట్టు వేసుకోండి, క్లాత్ అనేది జారకుండా ఉంటుంది నీట్గా. ఈ విధంగా నెమ్మదిగా కుట్టుకోవాలి. ఎప్పుడైనా మనం ఫ్రంట్ పార్ట్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా కుట్టకూడదు. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది సరిగ్గా సెట్ కాదండి, నెమ్మదిగా కుట్టుకోవాలి. ఇది సింపుల్గా నేను టిక్ చెప్తున్నాను. షోల్డర్ దగ్గర మలిచి మళ్ళా కింద షోల్డర్ దగ్గర మధ్యలో మలుచుకోవాలి. మలుచుకొని ఇక్కడ 2 ఇంచుల వరకు డాట్ పెట్టుకోవాలి. 1 ఇంచు వెడల్పు పొడవు అనేది 2 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ 2 ఇంచులు తీసుకోండి డాట్ కోసం పొడవు. ఇక్కడ మనం మధ్యలో వేసిన డాట్ని స్ట్రేట్గా పెట్టుకొని తీసుకోవాలి. మూడో డాట్ అనేది ఈజీగా వస్తుంది ఈ విధంగా. నాలుగో డాట్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు.
ఈ విధంగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది మంచిగా కుదురుతుంది. నెక్స్ట్ షేప్ బెల్ట్ కుట్టుతున్నాను. ఈ విధంగా నీట్గా కుట్టుకోండి. నేను మార్క్ ఎందుకు చేసుకున్నానంటే అది మార్క్ చేసుకున్నది ఉక్సు పట్టి సైడ్ వస్తుందండి. ఉక్సు పట్టి సైడ్ కానీ కాజా పట్టి సైడ్ కానీ వస్తుంది. ఇది నేను బ్లౌజు కుట్టుకొని వేసుకున్నాక రైట్ సైడ్ షేప్ పట్టండి ఇది. ఆ విధంగా మీరు ఎటు సైడ్ వస్తుందో చూసుకొని కుట్టుకోవాలి. రైట్ సైడ్ అండి ఇది. ఇప్పుడు కుట్టేది లెఫ్ట్ సైడ్ షేప్ బెల్ట్ అండి. ఈ విధంగా కుట్టుకోవాలి. మన క్లాత్ జారకుండా ఉండడానికి కుట్టు వేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను చూడండి. అది మార్క్ చేసుకున్నది ఉక్సు పట్టి సైడ్ కానీ కాజా పట్టి సైడ్ కానీ వస్తుంది. ఈ విధంగా నెమ్మదిగా కుట్టుకోవాలి. లాగి పట్టి కుట్టకూడదు. ఎప్పుడైనా మనం షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు లాగి పట్టి కుట్టకూడదు. ఈ విధంగా రెండు కుట్టుకోండి. కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కాజా పట్టి ఉక్సుల పట్టి వేసుకోవాలి. మీకు ఎటు సైడ్ ఉక్సుల పట్టి కావాలో ఎటు సైడ్ కాజా పట్టి కావాలో చూసుకొని వేసుకోండి. నేను ఇది ఉక్సు పట్టి వేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఉక్సు పట్టి వేసేటప్పుడు లాగి పట్టకూడదు. అది ఏ విధంగా ఉందో అలాగే కుట్టుకోవాలి మనం. ఈ విధంగా కుట్టుకోండి. ఇది బిగినర్స్ కోసం చెప్తున్నా. కొంచెం సెట్ కాకపోతే ఈ విధంగా ఒకటి కుట్టుకోండి. తర్వాత ఆ కుట్టు ఇప్పుకుంటే అయిపోతుంది. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. నీట్గా కుట్టుకోవాలి ఎప్పుడైనా ఉక్సు పట్టి కాజా పట్టి అనేది, లేకపోతే ముడతలు వచ్చి ఇగ్గి పట్టినట్టు అవుతుంది. ఈ విధంగా నీట్గా కుట్టుకోండి. ఇప్పుడు నేను కాజా పట్టి కుడుతున్నాను. కాజా పట్టి అనేది ఉక్సు పట్టి కంటే కాజా పట్టి కొంచెం వెడల్పు తీసుకోవాలి. ఉక్సు పట్టి అనేది వెడల్పు ఉంటేనే మంచిగా ఉంటుందండి.
ఈ విధంగా ఒక కుట్టు వేసుకోండి. తర్వాత ఫోల్డ్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి లెంత్ చూసుకోండి, ఎందుకంటే మనం లెంత్ చూసుకోకపోతే కుట్టిన తర్వాత ఇప్పవలసి వస్తుంది. అందుకోసమని ఫస్ట్ మనం లెంత్ చూసుకొని కుట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవాలండి కాజా పట్టి. మనకు ఉక్సు పట్టి కాజా పట్టి నీట్గా లేకపోతే కూడా బ్లౌజ్ అనేది మంచిగా కనిపించదండి. ఈ విధంగా రెండు కుట్లు వేసుకోవాలి. మనం ఫ్రంట్ గల్లా అనేది ఇట్లా ఈ విధంగా కొలుచుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. షోల్డర్ వరకు కొలత తీసుకొని తర్వాత కుట్టు కోసం కొంచెం మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. కొంచెం కుట్టు కోసం ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోండి. నాకు ఇంత ఎక్కువ వచ్చింది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత కాజా పట్టి కూడా కొలుచుకోవాలి. కాజా పట్టి సైడ్ కాజా పట్టిది, ఉక్సు పట్టి సైడ్ ఉక్సు పట్టిది కొలుచుకోవాలి. ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి కుట్టు కోసం. ఈ విధంగా బ్యాక్ పార్ట్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. షోల్డర్ దగ్గర మంచిగా సెట్ చేసుకొని వేసుకోవాలి షోల్డర్ దగ్గర, లేకపోతే ఫ్రంట్ పార్ట్ కొంచెం జరిగినట్టు ఉంటుంది షోల్డర్ దగ్గర. అందుకే నీట్గా ఒక్కంతా పట్టుకొని వేసుకోవాలి. అదేవిధంగా ఇది కూడా వేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలి. తర్వాత హ్యాండ్ కుట్టుకోవాలి. లైనింగ్ అనేది అది వేరే క్లాత్ కలర్ ఉంది, ఇది వేరే కలర్ ఉంది అనుకుంటున్నారేమో. వాళ్ళు నాకు ఆ క్లాత్ సరిపోలేదు అంటే ఈ క్లాత్ ఇచ్చారండి. మరి సేమ్ కలర్ లేదు అంటే ఏం కాదు వెయ్యు అన్నారు, అందుకే వేస్తున్నాను నేను. ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలి.
దీన్ని అనువుడు కుట్టు అంటారు. ఈ విధంగా నీట్గా కుట్టుకోవాలి. ఆ కుట్టు వేసుకుంటూనే వేస్తేనే మనకు బ్లౌజ్ అనేది మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఒక కుట్టు వేసుకోండి. ఎప్పుడైనా మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు పెద్ద కుట్టు వేయొద్దండి, చిన్న కుట్టుతో వేసుకోవాలి. జాయింట్ చేసుకునేటప్పుడు మాత్రం పెద్ద కుట్టుతోటి జాయింట్ చేయాలి. ఇప్పుడు వేసుకునేటప్పుడు పెద్ద కుట్టు వేసుకున్నా పర్లేదండి. సెట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టాలి. మనం నీట్గా సెట్ చేసుకుంటూ కుడితే ఏమవుతుందంటే హ్యాండ్ అనేది ముడతలు రాకుండా ఉంటుంది. సెట్ చేసుకోకుండా కుడితే ఏమవుతుంది అంటే హ్యాండ్ అనేది ముడతలుగా వస్తుంది, బ్లౌజ్ అనేది సరిగ్గా సెట్ కాదండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా లోతు సంక తీసుకోవాలి. ఈ విధంగా కచ్చికలు పెట్టుకోవాలి, ఎందుకంటే మనకి లోతు సంక తీసినాం అనేది గుర్తుంటుంది. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లెంత్ మార్క్ చేసుకోవాలి. నాకు లెంత్ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకే నేను ఏమింగ్ కోసం కుట్టుకుంటున్నాను. లెంత్ ఎక్కువ రాకపోతే ఏమింగ్ చేయకున్నా పర్లేదు. వాళ్ళు ఏమింగ్ అడగలేదండి, మామూలుగా తిప్పి కుట్టమన్నారు. నేనే కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంది ఎందుకు కట్ చేయడం అనేసి ఏమింగ్కి పెట్టాను. మనం కచ్చిగా పెట్టుకున్నాం కదా ఇంతకుముందు, ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. లోతు సంక సైడు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లోతు సంక అనేది మనకి ఫ్రంట్ పార్ట్ సైడ్ వేసుకోవాలి. మనం ఇందాక మార్క్ చేసుకున్నాం కదా, అది షోల్డర్ దగ్గర పెట్టుకోవాలి. లాగకుండా కుట్టాలి మనం బ్లౌజు. లాగుకుంటూ కుడితే ఏమవుతుంది అంటే ముడతలు వచ్చి బ్లౌజు ఖరాబ్ అవుతుంది. వేసుకున్నప్పుడు మనకు ముడతలు కనిపిస్తుంది. ఈ విధంగా నీట్గా సెట్ చేసుకుంటూ కుట్టాలి, అంతేకాని మనం లాగి పట్టి కుట్టకూడదు. కింది క్లాత్ అయినా మీది క్లాత్ అయినా లాగి పట్టకూడదు. ఈ విధంగా రెండు కుట్లు వేసుకోవాలి.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, మీ డౌట్స్ క్లారిటీ చేస్తాను. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సైడ్స్ కుట్టేటప్పుడు లాగి పట్టి వేయకూడదు. ఈ విధంగా నీట్గా మార్క్ చేసుకుంటూ వేయాలి. ఉక్సు పట్టి సైడ్ అయితే ఉక్సు పట్టి, కాజా పట్టి సైడ్ అయితే కాజా పట్టి సైడు మనం మార్క్ చేసుకోవాలి. ఇట్లా లూజు ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఉక్సు పట్టి కాజా పట్టి సైడ్, కాజా పట్టి ఉక్సు పట్టి సైడు తీసుకొని మార్క్ చేసుకోకూడదు. బ్లౌజు పర్ఫెక్ట్గా రాదండి, సెట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదు మనకి. ఈ విధంగా నడుము లూజ్ మార్క్ చేసుకోవాలి. మనం బ్లౌజు ఇది కుట్టేటప్పుడు ఎప్పుడైనా లాగి కుట్టకండి. కుట్లు వేసుకునేటప్పుడు లాగి ఎప్పుడైనా కుట్టకూడదు. ఈ విధంగా నెమ్మదిగా సెట్ చేసుకుంటూ కుట్టాలి. ఒక్కొక్కరికి ఫ్రంట్ పార్ట్ కొంచెం ఎక్స్ట్రా వచ్చి బ్యాక్ పార్ట్ కొంచెం తక్కువ వస్తుంది. అందుకే ఎప్పుడైనా మనం లాగి కుట్టకూడదు. లాగి కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ అనేది సాగదు, ఫ్రంట్ పార్ట్ అనేది సాగుతుంది. కాబట్టి మనకు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. అందుకే ఎప్పుడైనా లాగి కుట్టకూడదు. ఈ విధంగా నీట్గా కుట్టు వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ను కట్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని కుట్టుకుంటే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. లూజు టైట్ అనేది ఉండదండి. మనం మార్క్ చేసుకోకుండా డైరెక్ట్ వేస్తే ఏమవుతుంది అంటే చంక దగ్గర లూజు, హ్యాండ్ దగ్గర లూజు, సైడ్లకి లూజు వస్తుంది. ఆ లూజు రాకూడదు అంటే ఈ విధంగా మార్క్ చేసుకొని వేసుకోవాలి. ఇది ఒక రకంగా టిప్పేనండి, కొత్త వారికి యూజ్ఫుల్ అవుతుంది.
మీరు కుట్టినాక బ్లౌజు చూడండి, మనకు చంక భాగం దగ్గర ప్లస్ మార్క్ రావాలి. ఏ విధంగా అంటే నేను చూపిస్తాను ఇప్పుడు. ప్లస్ మార్క్ వస్తేనే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా ప్లస్ మార్క్ రావాలి.